ప్రియమైన హిందూ బంధువులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మన రామాయణంలో ఉన్నటువంటి ఒక ఘట్టాన్ని లేదా ఒక భాగాన్ని వివరించే ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవంగా పరమ భక్తురాలుగా పేరుగాంచిన శబరి మరియు పోకల దమ్మక్క గురించి మిమ్మల్ని వివరించాలనే కోణంతోనే ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. మనమందరము భక్తి పారవశ్యం గురించి వింటున్నామే కానీ వాస్తవంగా నిజాయితీగా భక్తి పరుడుగా కానీ లేదా భక్తి మార్గంలో పయనిస్తూ నలుగురికి దిశానిర్దేశం చూపించే వాళ్ళు ఎందరో మనం చూడగలము. ఎవరైనా సరే ఏదో ఒకటి ఆశించి చేసే వాళ్ళే కానీ వాస్తవంగా సనాతన ధర్మాన్ని కాపాడాలని ఏ ఒక్కడు కూడా నిజాయితీగా ముందుకు రాకపోవడం బాధాకరం. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికీ మన యొక్క సంస్కృతి సంప్రదాయాల మీద దాడి జరిగి, అంటే ఏ విధంగా దాడి జరుగుతుంది ఇప్పుడు చూడండి. విష్ణు సహస్రనామం ఉంది, అలాగనే ఇదే సహస్రనామాన్ని క్రీస్తు సహస్రనామం కూడా మార్చారు. అదే విధంగా సుప్రభాతాలు రకరకాలు ఉన్నాయి, మన సంస్కృతిని అద్దం పట్టే విధంగా ఉన్నాయి. కానీ క్రీస్తు సహస్రనామం అది కూడా ఒక రకమైన దోపిడీ. మరియు మనము వినాయక చరిత్ర, రాముని చరిత్ర, రకరకాల చరిత్రలు విన్నాము. కానీ ఇప్పుడు మీరు చూడండి, క్రీస్తు చరిత్రని వీడియోలో చూడటం జరుగుతుంది. అంటే ఏ విధంగా దోపిడీ జరుగుతుందో చూడండి. దయచేసి యథార్థాన్ని గ్రహించండి మేధావులారా. అయితే ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, భద్రాచలం వెళ్ళిన తర్వాత అక్కడ నేను పోకల దమ్మక్క గురించి తెలుసుకున్నాను. దాని మీద వీడియో చేసి మిమ్మల్ని అందరినీ ఆలోచింపజేయాలని ఈ వీడియో యొక్క ఉద్దేశం. పోకల దమ్మక్క అంటే అపర పరమ భక్తురాలు, శబరిలాగా. అంటే పాతకాలంలో శబరిని గురించి విన్నాము, పురాణాల్లో ఉన్నాయి. కానీ ఈ కాలంలో కూడా పరమ భక్తురాలుగా ఉన్నటువంటి పోకల దమ్మక్క భద్రాచలం వెళ్ళిన తర్వాత పోకల దమ్మక్క గురించి తెలుసుకున్నాను. అయితే పోకల దమ్మక్క కంటే ముందు మీకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. దేని గురించి అంటే శబరి. శబరి ఎవరు అంటే, శబరి అనే ఒక భక్తురాలు గిరిజన కుటుంబంలో, అంటే గిరిజనులలో చాలా తెగలున్నాయి. ఆ తెగకు సంబంధించిన ఒక గిరిజన బిడ్డ శబరి. శబరి వేటగాళ్ళ కుటుంబంలో పుట్టినది. అయినా కూడా వేటను మరియు క్రూరత్వానికి లేదా అఘాయిత్యానికి వ్యతిరేకంగా ఉంటూ ఆమె ఎప్పటికైనా భక్తి మార్గంలో పయనిస్తూ ఉన్న క్రమంలోనే ఒకానొక సందర్భంలో, అంటే గిరిజనుల సాంప్రదాయం ప్రకారం జంతువులను బలి ఇవ్వడం జరుగుతున్నది. ఆ యొక్క దృశ్యాన్ని చూసి అది కూడా సహించలేక ఆమెకి బలవంతంగా పెళ్లి చేసే క్రమంలో అక్కడి నుంచి తప్పించుకొని రావడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క క్రూరత్వానికి మరియు అఘాయిత్యానికి ఇటువంటి దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి శబరి ఎక్కడి నుంచి రావడం జరిగింది. అయితే శబరి ఎక్కడికి వచ్చింది? శబరి అట్లా పయనిస్తూ మా యొక్క అడవుల్లో తిరుగుతున్న క్రమంలో మాతంగ మహర్షి శిష్యులు కంటపడింది.
మాతంగ శిష్యులు శబరిని చేరి శబరి యొక్క విషయాన్ని తెలుసుకున్న తర్వాత, అమ్మ నీ యొక్క మార్గం మంచి మార్గమే, భక్తి మార్గమే అని చెప్పి మాతంగ మహర్షి గురించి శబరిని వివరించడం జరిగింది. అట్లా వివరించిన తర్వాత శబరి మాతంగ మహర్షి ఆశ్రమానికి రావటం, అక్కడ ఉన్నటువంటి మునులందరూ శ్రీరామచంద్రుని గొప్పతనాన్ని, ఆయన యొక్క త్యాగాన్ని, ఆయన యొక్క సంకల్పాన్ని ప్రతిరోజు చర్చించుకుంటున్న సందర్భాన్ని కళ్ళార చూసిన శబరి రామ భక్తురాలుగా మారినది. శ్రీరాముని పరమ భక్తురాలుగా మారి ఈ జన్మలో నేను శ్రీరాముణ్ణి దర్శించి ఈ తనువు చాలించాలి అని కంకణం కట్టుకున్న భక్తురాలు. అయితే ఈ సందర్భంలో మీరు ఒకటి గమనించండి, ఆ మాతంగ మహర్షి ఆశ్రమంలో మహర్షి గారు కూడా కాలక్రమేణా కుర వృద్ధుడై తనువు చాలించే ముందు శబరిని పిలిపించి, అమ్మా నువ్వు చేస్తున్న యొక్క భక్తి మార్గం చాలా బాగుంది, నీ దృఢ సంకల్పం బాగుంది, కాబట్టి మీరు కంపల్సరీగా ఇక్కడికి శ్రీరామచంద్రుడు వస్తాడు, నిన్ను దర్శించుకుంటాడని చెప్పారు. కానీ వాస్తవంగా ఎక్కడైనా చూడండి, మనమే పోయి దేవుణ్ణి దర్శిస్తాం, కానీ సందర్భానుసారం వివరించి అతను చాలించి స్వర్గస్థులయ్యారు మాతంగ మహర్షి గారు. అదే క్రమంలో కొన్ని రోజులు అంటే దాదాపు ఆ ఆశ్రమంలో 13 ఏళ్లు వీక్షించిన శబరి చివరికి ఆ మార్గంలో శ్రీరామచంద్రుడు అక్కడ వచ్చిన తర్వాత ఎక్కడ చూసిన సిచ్యువేషన్ని శబరి నిజంగా ఒక పులకరించిపోయింది. పులకరించి వాళ్ళు తినటానికి ఏం పెట్టాలని ఆతులతో అటు ఇటు చూస్తుంటే అది టోటల్గా అడవి జీవితం కాబట్టి ఆ కాలంలో అక్కడ ఉన్నటువంటి పళ్ళు ఫలాలు సరిగ్గా వెంటనే ఏం దొరకకపోయేసరికి ఇంట్లో ఉన్న రేగు పళ్ళు తీసుకొచ్చి మన శ్రీరామచంద్రునికి తినిపిద్దామని ఇవ్వటం జరుగుతుంది. ఆ ఇచ్చే క్రమంలో అరే ఈ మహానుభావుడు దేవుడు నేను గినక ఈ ఇస్తే ఈ యొక్క పులుపుతనాన్ని భరించలేడేమో అని చెప్పి ఒక్కొక్క రేగు పండుని కొరికి కొరికి శ్రీరామచంద్రుడికి ఇవ్వటం జరుగుతుంది. అయినా శ్రీరామచంద్రుడు పరమ భక్తురాలు ఇస్తున్న దాన్ని ఎంతో ప్రేమతో ఆప్యాయతతో స్వీకరించి ఆమెని సంతోషపరచడం జరిగింది. ఎస్, ఈ యొక్క సందర్భం చూసిన తర్వాత నిజంగా చాలా పులకరించిపోయిన శబరి ఆ సందర్భంలో శబరితో గడిపిన క్షణాలు ఆనందానికి గురి అయిన శబరి తర్వాత కాలంలో అక్కడ వెళ్ళిపోయిన తర్వాత తను చాలించడం జరుగుతుంది. ఇది ఒక వేరే విషయం. కానీ అటువంటి పరమ భక్తురాలు ఈ కాలంలో అంటే 17వ శతాబ్దంలో కూడా భద్రాచలం మాన్యంలో, భద్రాచలం అడవులలో గిరిజన, అది కూడా చూడండి, మొదటి భక్తురాలు అయినటువంటి శబరి కూడా గిరిజన మహిళే. కానీ ఇక్కడ చూడండి, భద్రాచలం మాన్యంలో అంటే ఆ అడవి ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన తెగలలో ఒక తెగకి సంబంధించిన పోకల దమ్మక్క అనే భక్తురాలు, ఆమె పుట్టుకతో శ్రీరామచంద్రుని గురించి తెలిసిన దగ్గర నుంచి ఆ రామ భక్తురాలుగా ఉంటూ నేను ఆ శ్రీరామచంద్రుడిని తప్పక దర్శించాలనే కోణంతో శ్రీరాముని భక్తురాలుగా నేను మారాలని ఒక కంకణంతో జీవించడం జరిగింది. అయితే ఈ పోకల దమ్మక్క రామయ్య పరమ భక్తురాలు. పోకల దమ్మక్క ఈ యుగంలో అపర పరమ భక్తురాలుగా కీర్తి గణించిన పోకల దమ్మక్కకు మరొకసారి నేను నమస్కరిస్తూ, పోకల దమ్మక్క భక్తురాలికి మరొకసారి నమస్కరిస్తూ, నేను భద్రాచలం సందర్శించిన తర్వాత ఈ యొక్క పోకల దమ్మక్క గురించి కూడా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో కూడా చేయడం జరుగుతుంది మిత్రులారా. అయితే పోకల దమ్మక్క గిరిజన కుటుంబంలో పుట్టిన గిరిజన బిడ్డ అయినా సరే శ్రీరామ భక్తురాలుగా జీవిస్తూ అది భద్రాచలం మాన్యంలో తిరుగుతూ క్రమంలో ఒకానొక సందర్భంలో అడవిలో ఒక దగ్గర కూర్చొని రామనామ జపం చేసుకుంటున్న క్రమంలోనే అట్లా కూర్చొని ఉన్న సందర్భంలో ఎదురుగా ఉన్న రెండు పుట్టల నుంచి కొద్దిగా వెలుతురు వస్తుంటే ఏముందని తొంగి చూసేసరికి కళ్ళు మిరిమిట్లు కలిపేటట్టు వెలుగు రావటం, దాంట్లో శ్రీరామచంద్రుని స్వరూపాన్ని దర్శించడం జరిగేది. అరే పక్కనే ఇంకొక పుట్టలు కూడా చూస్తే ఆ దాంట్లో చూసిన తర్వాత కూడా లక్ష్మణుని విగ్రహం రావటం, రూపాన్ని సందర్శించుకున్న విషయాన్ని అక్కడ పక్కనే ఉన్నటువంటి భద్రారెడ్డి పాలన్ని ఉన్నటువంటి జనాలకి చెప్పడం, వాళ్ళందరూ రావడం, చూడటం, వాళ్ళందరూ చూసిన తర్వాత అక్కడ ఉన్న యొక్క ప్రదేశాన్ని మంచి గంగాజలం నీళ్లు తీసుకొచ్చి శుభ్రపరిచి నీటుగా చేస్తే అన్ని కరిగిపోయి ఆ యొక్క రాముని విగ్రహాలు బయటికి రావడం జరిగింది. ఈ యొక్క స్థానాన్ని ఇప్పుడు మనం భద్రాద్రిగిరిగా మనం కొలుచుకుంటున్నాము. అక్కడ ఆ విగ్రహాలు అట్లా ఉన్న సందర్భంలోనే ఈ నోట ఆ నోట పాకి మళ్ళీ తర్వాత కాలంలోనే కంచర్ల గోపన్న అంటే భక్త రామదాసు దృష్టికి రావటం, భక్త రామదాసు అక్కడ మన యొక్క ముస్లిం పాలకులు అలా ఆధీనంలో ఈయన జాబ్ అంటే ఒక రకంగా ఒక ఏరియాకు పనిచేస్తున్న భక్త రామదాసు అంటే కంచర్ల గోపన్న ఆ యొక్క గుడిని నిర్మించాలనే దృఢ సంకల్పంతో అనుకున్నది తడువుగా భద్రాచలాన్ని నిర్మించడం. భద్రాచలం ఇప్పుడు చూడండి, పోకల దమ్మక్క కాలం నుండి తర్వాత కాలంలో చిన్న చిన్నగానే శ్రీరాముణ్ణి పోకల దమ్మక్క కూడా చూడండి, అక్కడ శబరి ఏమో రేగుపళ్ళు, ఎంగిలి రేగుపళ్ళు రాముని ఇచ్చి రాముని యొక్క మనసుని చొరగొన్న శబరి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే రోజు నైవేద్యం పెట్టే క్రమంలో ఏం పెట్టాలో ఏం పెట్టవద్దు అని తెలిసి, అది యాక్చువల్గా అడవి అంటే ఎక్కడైనా పళ్ళు, ఫలాలు, ఆకులు, ఎలమలు అవే మనం సమకూరుస్తాం. కానీ ఒకరోజు తాటి పండు ఏమి లేకపోయేసరికి పోతున్న క్రమంలో తాటి చెట్టు నుంచి ఒక తాటి పండిన తాటి పండు కింద చూసి అదే పండు తీసుకొచ్చి కూడా సేవ చేశారు. అందుకనే ఇప్పటికీ భద్రాచలములో మనం చూసినట్లయితే తాటి పండుని ముందు పెట్టి కూర్చున్న పోకల దమ్మక్క విగ్రహం కూడా చూడవచ్చు. అయితే ఈ పోకల దమ్మక్క గురించి ఎప్పుడు పైగా ప్రాచుర్యంలో రాకపోయేసరికి భద్రాచలం మాన్యంలో మరియు పరిసర గిరిజన బిడ్డలు వాళ్ళు ఎంతో మనోవేదనకు గురి చెందారు. కానీ గత 10 సంవత్సరాలుగా మళ్ళీ పోచల దమ్మక్క గురించి ప్రాచుర్యం పొందడం, ప్రతి సంవత్సరం ఆషాఢ పౌర్ణమి సందర్భంగా సేవాయాత్ర నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఈ యొక్క పోకల దమ్మక్క విశిష్టత గురించి నలుగురు తెలిసే విధంగా చేశారు. కాబట్టి ఈ సందర్భంలో ఈ వీడియోలో పోకల దమ్మక్క గురించి కొన్ని విషయాలు మీకు తెలియచేయాలి. మరియు అదే విధంగా పాత కాలంలో అంటే శ్రీరాముని యుగంలో శ్రీరామచంద్రుని దర్శించుకున్న శబరి గురించి కూడా, అంటే ఇద్దరు మహిళలు కూడా గిరిజన మహిళలుగా ఉండటం నిజంగా ఒక రకంగా నేను గిరిజన బిడ్డగా మీకు తెలియజేస్తున్నందుకు నేను హ్యాపీ ఫీల్ అవుతూ, నేను కూడా భారత సంస్కృతి సంప్రదాయాల్ని కాపాడే విధంగా ముందుకు నడుస్తానని, రాబో రోజుల్లో ఇంకా నా వంతుగా ఈ జీవితంలో POWER KOTESWARA RAO అనే వ్యక్తి తాత ముత్తాతలు మన పూర్వీకులు నడిచిన బాటలో నడుస్తూ రాబో తరాన్ని కూడా అదే బాటలో నడిపించాలనే కంకణంతో, ఒకే ఒక ఆశయంతో, ఒకే ఒక దృక్పథంతో, ఒకే ఒక మంచి దృఢ సంకల్పంతో నడుస్తున్న మీరు కూడా నన్ను ఆదరించి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఈ వీడియోను కూడా మీరు షేర్ చేసినట్టయితే పోకల దమ్మక్క గురించి కూడా నలుగురికి తెలియజేసే విధంగా చేసినట్లు మీరు అవుతారని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై శ్రీరామ్.